Hi friends, once again welcome back to my channel Haramma vlog. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో సోమనాథపుర నుంచి ఒక 50 to 53 kilometers దూరంలో ఈ శివసముద్ర అనే వాటర్ ఫాల్స్ ఉన్నాయి. సో ఇంత దూరం వచ్చాక అది కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం, ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి బయలుదేరామన్నమాట. హరాకైతే చాలా నిద్ర వస్తుంది, because మార్నింగే 6:30కి లేచింది తను. అండ్ యా, ఎప్పుడైతే మనం శివసముద్రకి దగ్గరలో ఉన్నామో, అండ్ చూడండి వ్యూ ఎంత బాగుందో. చుట్టుపక్కల మొత్తం పచ్చని పొలాలతో, కొండలతో ఎంతో ప్రశాంతమైన వాతావరణంలా ఉంది.
సో మేమైతే సోమనాథపురాలో సోమనాథ టెంపుల్ చూసేసి అక్కడ నుంచి ఒక 50 కిలోమీటర్స్ అవేలో ఉన్న వాటర్ ఫాల్స్కి వచ్చామన్నమాట. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో కొంచెం తినేసి వాటర్ ఫాల్స్కి వెళ్దామని అనుకుంటున్నాము. సో వాటర్ ఫాల్స్ ఉన్నాయో లేదో తెలీదు, బట్ ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. ప్రెసెంట్కి అయితే ఒక 2 కిలోమీటర్స్ అవేలోనే ఉన్నాము వాటర్ ఫాల్స్కి. ఇక్కడ మేము తిందామని వచ్చామన్నమాట. మీరు ఎవరైనా తినాలనుకుంటే సో ఇక్కడ మయూరా రెస్టారెంట్ ఉంది, ఒకసారి చూపిస్తాను, చెక్ చేసి తినేసి వెళ్ళండి. మాకు ఆఫ్టర్నూన్ అయింది కాబట్టి మేము తినడానికని వచ్చాము. సో ఒక్కసారి రెస్టారెంట్ చూసి.
సో ఈ హోటల్ ఇది చాలా స్పేషియస్గా ఉంది అండ్ చాలా బాగుంది, మంచి వ్యూ పాయింట్ కూడా.
ఫుడ్ అయితే చాలా బాగుంది, బ్లైండ్గా మీరు వచ్చి తినొచ్చు అనమాట.
వచ్చేసాం వచ్చేసాం. శివసముద్ర ఎంట్రన్స్ ఇదే. ఇక్కడ నుంచి ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది లోపలికి. అండ్ ఇది entrance gate. Actually back side కూడా ఇంకో ఎంట్రన్స్ ఉందంట, ఎగ్జాక్ట్ ఐడియా లేదు. మేమైతే ఇక్కడ నుంచి వెళ్తున్నాం. అండ్ ఇక్కడ కార్కి అయితే పార్కింగ్కి టికెట్ తీసుకున్నాము. యాక్చువల్లీ నాకు మైసూర్లో నచ్చింది ఇదే అండి, ఎంతో ప్రశాంతమైన వాతావరణం, మొత్తం జంగల్తో కవర్ అయి ఉంటుంది, full of trees. And car అయితే పార్క్ చేసేసి మేము ఇక్కడ నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్ ఉంది. అండ్ ఎక్కువ టూరిస్టులు కూడా ఏం లేరు, because rainy సీజన్లో వస్తే మీకు చాలా బాగుంటుందంట వ్యూ. సో అంత దూరం వచ్చిన వాళ్ళు ఇది కూడా చూసేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి వస్తున్నారనమాట. అండ్ మీకు ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ కూడా ఉన్నాయి ఏమైనా తినటానికి. యా, అండ్ ఇది వ్యూ పాయింట్ చూడండి, క్లౌడ్స్, వాతావరణం, వర్షం వచ్చేలా ఉంది. సో అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది. సో హరా అయితే అసలు వినటం లేదు తిండి తిన్నాక.
అండ్ యా, అక్కడ లెఫ్ట్ సైడ్లో గార్డ్ ఉన్నారు కదా, అక్కడ నుంచి ఇంకా కిందికి ఇంకొక వ్యూ పాయింట్ ఉంది. సో మీరు ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు పిల్లలతో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఒక్క క్షణం మీరు ఏదైనా పట్టించుకోకపోయినా ఇంకా నెక్స్ట్ రిజల్ట్ అయితే చాలా దారుణంగా ఉంటుంది. Because recently ఒక ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి నేను మెన్షన్ చేస్తున్నాను. సో బీ కేర్ఫుల్ ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు పిల్లలతో మాత్రం. అండ్ వాటర్ ఫాల్స్ చూడండి ఎంత బాగున్నాయో, పైన క్లౌడ్స్, కింద జంగల్, అండ్ వాటి మధ్యలో వాటర్ ఫ్లోయింగ్ అనేది చాలా అద్భుతంగా ఉంది వ్యూ పాయింట్ అయితే. చూసారా, అది కింద వ్యూ పాయింట్ అన్నమాట. యాక్చువల్లీ మీరు రెయినీ సీజన్లో కానీ వస్తే వాటర్ ఫాల్స్ అయితే అద్దరిపోతుందంట. ఇక్కడ నుంచి ఒక 1.5 కిలోమీటర్ దూరం వరకు ఆ వాటర్ శబ్దం అనేది వినిపిస్తుందంట. ప్రజెంట్ అయితే వ్యూ బాగుంది, బట్ ఇంకా వాటర్ ఫాల్స్ ఎక్కువ ఉంటే బాగుండేది. సో మేము ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసాము వాటర్ అనేది ఫ్లో కొంచెం తక్కువ ఉంటుందని. బట్ ఎనీవే అంత దూరం వచ్చాక ఇది కూడా విజిట్ చేసేస్తే అయిపోతుందని చెప్పేసి వచ్చేసాము. యాక్చువల్లీ నా హరకంటే వాటర్ చాలా ఇష్టం. సో తను చాలా బాగా ఎంజాయ్ చేసింది ఈరోజు ఫుల్ డే. అండ్ మస్త్ టైర్డ్ కూడా అయింది, ఎర్లీ మార్నింగ్ లేచింది. సో చాలా బాగా ఎంజాయ్ చేసింది అనమాట. యా, ఇది బాగుంది, వ్యూ అయితే బాగుంది, నో ప్రాబ్లం. మీరు రెయినీ సీజన్లో వస్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడైతే. మీరు ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుంటుంది. అండ్ మేము అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాము. ఇంకా వర్షం అయితే దుమ్ము దులిపేసింది అనమాట, మస్తు వర్షం వచ్చింది. So and that's all for today vlog. Thank you.